హలో అండి అందరికీ, this is doctor Padmaja dentist. ఈరోజు మీకు నేను pregnancy time లో వచ్చే దంత సమస్యల గురించి చెప్తాను. ఆ టైంలో చాలామందికి కొంచెం భయం ఉంటుంది కదా, ట్రీట్మెంట్ తీసుకోవచ్చా లేదా, ఎలాంటి సిచ్యువేషన్లో మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, ఏ సిచ్యువేషన్లో ట్రీట్మెంట్ తీసుకోకూడదు, ఇవంతా నేను ఈ వీడియోలో చాలా డీటెయిల్డ్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొంతమందికి pregnancy time లో కొన్ని డెంటల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, క్లినిక్ అయితే వస్తారు, మేము ఏమైనా మెడిసిన్స్ కానీ అలా ఇస్తే, వద్దండి మేము ఆల్రెడీ మా గైనకాలజిస్ట్ ఇచ్చిన మెడిసిన్స్ వాడుతున్నాం, మేము వాడకూడదు అంటారు. డాక్టర్కి తెలుసండి వాళ్ళు ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో డాక్టర్కి కూడా తెలిసే ఉంటుంది. ముందు ఉన్నట్లు పాతకాలం లా ఇప్పుడు ఏది అయితే లేదు, చాలా వరకు మారింది. ఒకప్పుడు ఏంటంటే బుక్స్లో కూడా అలాగే ఉండేదన్నమాట, ఇది చేయకూడదు ఇలా చేయకూడదు అని చాలా రీసెర్చ్లు అయితే జరిగాయి. ఏమీ కాదు, ఒకవేళ మీకు ఏదైనా సివియర్ ప్రాబ్లం ఉన్నా మీ గైనకాలజిస్ట్తో ఈ డెంటల్ డాక్టర్ అనేది మాట్లాడిన తర్వాత మాత్రమే మీకు మెడిసిన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సింపుల్ ప్రాబ్లమ్స్కి మీ గైనకాలజిస్ట్తో మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి తెలిసే ఉంటుందన్నమాట ఏం ఏం చేస్తే మీకు ఆ పెయిన్ అనేది తగ్గుతుంది అని. నార్మల్గా అయితే కొందరికి ఎక్కువ పన్ను నొప్పి ఉంటుంది, అది సివియర్గా ఉంటే రూట్ కెనాల్ చేయాల్సి వస్తుంది కదా, దానికి ఎక్స్రే తీయాలి. అలాంటప్పుడు లెడ్ ఆప్రాన్ అనేది వేసుకోవాలి కంపల్సరీ. కొందరికి ఏంటి అంటే రెండు ఆప్రాన్లు కూడా వేస్తారు, ఎందుకంటే ఆ రేస్ అనేది ఎక్స్పోజ్ కాకుండా బాడీ మీదకి. ఇలా చేయడం వల్ల మీకు మీ బాడీకి మీ బిడ్డకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. థైరాయిడ్ కాలర్ అనేది కూడా కంపల్సరీ వేసుకోవాలి. మీకు ఎప్పుడైనా మీరు డెంటల్ క్లినిక్కి వెళ్ళారనుకోండి pregnancy time లో ఈ ఈ విధంగా ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు సివియర్గా ఉంటే మాత్రమే డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు రిస్క్ తీసుకోవాలి అనుకోరు కదా. మీకు ఏదైనా సర్జరీ చేయాలి, సింపుల్ ప్రాబ్లం అయితే మీకు ట్యాబ్లెట్స్తోనే ముగిస్తారు. ఏదైనా సివియర్గా ఉంటారు కొందరు, అలాంటి టైంలో మాత్రమే ఈ లెడ్ ఆప్రాన్, ఈ థైరాయిడ్ కాలర్ పెట్టి మీకు ఎక్స్రే అనేది తీసి వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. మీరు ఏం భయపడాల్సిన అవసరం అయితే లేదు.
pregnancy అనేది నార్మలే. ఈ టైంలో బాడీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ అనేది హై లెవెల్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. హార్మోన్స్ హార్మోన్ చేంజెస్ వల్ల మన బాడీలో రకరకాల మార్పులు అనేవి అయితే వస్తూ ఉంటాయి. సో రకరకాల మార్పులు జరుగుతాయి కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం అయితే లేదు. డాక్టర్ని కన్సల్ట్ అయితే వాళ్ళే అంతా చూసుకుంటారు. డాక్టర్ ఇచ్చే మెడిసిన్ వాడకుండా పన్ను నొప్పి తగ్గాలి, ఇన్ఫెక్షన్ తగ్గాలి అంటూ ఉంటారు. కానీ డాక్టర్ ఇచ్చే మెడిసిన్ మాత్రం వాడరు. పేషెంట్కి ఏమో కానీ డాక్టర్కి మాత్రం ఇది ఒక పెద్ద పరీక్షలాగా ఉంటుందన్నమాట. pregnancy టైంలో కొందరికి నార్మల్గా కొన్ని అటాక్ అవుతూ ఉంటాయి. అంటే అవి భయపడాల్సిన అవసరం అయితే లేదు. కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. అవేంటివో ఇప్పుడు చూద్దాం. చిగుర్లు అనేటివి వాయడం జరుగుతుంది. చూసారు కదా, దీంట్లో ఇలా చిగుర్లు అనేటివి ఉబ్బిపోతాయి. తర్వాత నోరు అంతా ఎండిపోతుంది నాలుక కానించి. ఎంత వాటర్ తీసుకున్నా వాళ్ళకి అలాగే డ్రై అయిపోతూ ఉంటుందన్నమాట. తర్వాత ఇది pregnancy ఇండ్యూస్డ్ పయోజెనిక్ గ్రాన్యులోమా, ఇలా బుడ్డల్లాగా రావటం, ఇరిటేషన్ అవ్వటం, రెడ్డిష్గా రావటం.
కొందరికి pregnancy టైంలో డయాబెటీస్ అటాక్ అవుతుంది. అది కొంచెం చాలా రేర్ కేసెస్లోనే జరుగుతుంది. pregnancy టైంలో డయాబెటిక్ అటాక్ అయినప్పుడు షుగర్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అయిపోయి ఈ చిగుర్లలో రక్తం రావడం, చీమ్ పట్టడం, వాయటం ఇట్లాంటివన్నీ అది చాలా సివియర్గా వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళకి సర్జరీ చేయాల్సి వస్తుంది. కానీ చేపించుకోకూడదండి. అది డెలివరీ తర్వాత మాత్రమే మనం చేపించుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే నోరు తెరవలేరు కొందరు, ఇట్లా ఆ అని తెరవలేరు. అలా కూడా ఈ సమయ సమయంలో కొన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. pregnancy టైంలో ట్రీట్మెంట్ సింపుల్ అయితే మాత్రమే చేపించుకోండి. సివియర్గా ఉంటే అస్సలు మీరు చెయ్యం అని ఫోర్స్ చేసిన డాక్టర్ అయితే చెయ్యరు. సింపుల్ ఏంటి అంటే ఫిల్లింగ్ అంటే సిమెంట్ పెట్టించుకోవటం, స్కేలింగ్ అంటే పళ్ళు క్లీన్ చేపించుకోవటం, ఇవి అయితేనే చేసుకోండి. రూట్ కెనాల్ చేసుకోవచ్చు ఎప్పుడు సెకండ్ ట్రైమిస్టర్లో మాత్రమే మీరు చేపించుకోండి ఏదైనా. ఎందుకంటే ఈ రూట్ కెనాల్ కూడా నేను ఎందుకు వద్దు అంటున్నానంటే, రూట్ కెనాల్ చేయాలి అనుకోండి, అది డీప్గా వెళ్ళింది అనుకోండి, మీకు పెయిన్ ఉంది అనుకోండి, మీకు ఎక్స్రే తీయాల్సి వస్తుంది. నార్మల్గా ఆ రేస్ అనేవి ఎక్స్పోజ్ అవుతాయి కాబట్టి డాక్టర్ అనేవి వద్దు వద్దు అంటారు.
ఇంకా ఇంకా నేను నొప్పి తట్టుకోలేను, ఇంకా రూట్ కెనాల్ చేపించుకోవాల్సిందే, చేపించుకుంటేనే నేను ఉంటాను. ఆ టైంలో మీకు ఏదైనా సివియర్గా అటాక్ అయినా మీ నోటిలో లెడ్ యాప్రాన్, నేను ఫస్ట్లోనే చెప్పాను కదా, యాప్రాన్ వేసుకోండి, డాక్టర్ మీకు వేస్తారు. థైరాయిడ్ కాలర్ కూడా మీరు పెట్టించుకోండి. అలా పెట్టించుకోవడం వల్ల మీ ఫీటస్కి, అంటే లోపల ఉన్న పిండంకి ఆ రేస్ అనేవి ఎక్స్పోజ్ అవ్వదు, మీ బిడ్డకు కూడా ఏ ప్రాబ్లం రాదు, ఏమీ అటాక్ కూడా అవ్వదు. మీరు కూడా ట్రీట్మెంట్ చెయ్యము అని అంటూనే ఏమైనా సర్జరీలు చేయాల్సి వచ్చిన ఆఫ్టర్ డెలివరీ అని చెప్పాను కదా, మాకు ఎక్కువ నొప్పి ఉంది, నేను తీసుకోను అంటూ ఉంటారు. అలా ఏం భయపడాల్సిన అవసరం లేదు. చాలా safe antibiotic, safe pain killer మీకు ఇస్తారు డాక్టర్. అంటే సెఫిక్సిమ్ అలాంటిది. ఈ యాంటీబయాటిక్ వాడడం వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఏమైనా డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు ఏమైనా పన్ను గురించి డౌట్ ఉన్నా నాకు కమెంట్ బాక్స్లోకి వచ్చి ఒక మెసేజ్ అయితే చేయండి. ఒక టూ డేస్లో అయితే నేను దాని గురించి వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. అలాగే లైక్ చేయడం, Subscribe చేయడం అస్సలు మర్చిపోకండి.